విజయవాడలో వరద బాధితుల పరిస్థితి చాలా దీనంగా ఉంది. ఐదు రోజులు గడుస్తున్న బాధితులు వరద నీటిలోనే జీవనం సాగిస్తున్నారు. ఇప్పటికే ఇళ్లలో నుంచి వరద నీరు బయటికి వెళ్లని పరిస్థితి. సురక్షిత ప్రాంతాల నుంచి ఇళ్లకు వెళ్లాలి అనుకున్నా తమను బోట్లు, ట్రాక్టర్స్లోకి కూడా ఎక్కించుకోలేదని ఒక మహిళ ఆవేదన చెందారు. తమను ఎక్కించుకోవాలి అంటే బోటుకు వెయ్యి రూపాయలు డిమాండ్ చేశారని అన్నారు. వరద బాధితుల పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
బుడమేరు పొంగి ప్రవహిస్తుంది. బుడమేరు ఇంకా శాంతించలేదని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే మూడు గంటలు పడ్డాయి. దీంతో విజయవాడలోనే దాదాపు పదహారు డివిజన్లు వరదమయమయ్యాయి, వరదలో మునిగి తేలిపోయాయి. అలాంటిది కొన్ని కాలనీలు మాత్రం ఇప్పుడిప్పుడే తేరుకుంటున్నాయి. కానీ ప్రధానంగా కూడా మనం చెప్పుకుంటే కూడా విజయవాడలోనే ఉన్నటువంటి ఏదైతే ఉందో సింగ్ నగర్ కానీ, రాజరాజేశ్వరిపేట కానీ, బాంబే కాలనీ, ఆంధ్రప్రభ కాలనీ, మరోవైపు ఇంకా మనం చూసుకుంటే మాత్రం కొన్ని కాలనీలు రాజీవ్ నగరు, ప్రకాష్ నగరు ఇంకా ఐదు రోజులు గడుస్తున్నా కూడా ఇంకా నీళ్ళల్లోనే మునిగిపోతున్నాయి. నీళ్ళలో నుంచి కూడా తేరుకోలేకపోతున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము సింగ్ నగర్లోనే. అయితే కొన్ని కాలనీలు మాత్రం ఇంకా నీటిమయమయ్యి ఇక ఈ నీళ్లు తేరుకునేటట్టు లేవు, మనం ఇక్కడ ఉండలేమని చెప్పేసి కొంతమంది ఇక్కడ నుంచి బంధువులకి లేకపోతే సురక్షిత ప్రాంతాలకి వెళ్తున్నారు. ప్రస్తుతం మనతో కొంతమంది ఉన్నారు, వారి మాటలోనే మనం ఉందాం. అమ్మా ఏంటి చెప్పండి, ఏంటి
అయ్యో మాకు ఫుడ్ అందలేదు, ఏమందా. మూడు రోజుల క్రితం మేము గొర్రెలు చర్చికి వెళ్ళిపోయి ఉన్నాం. అక్కడ కూడా ఉన్నట్లు అని చెప్పి పసిపిల్ల ముసలామని వేసుకుని, అందులో నేను హార్ట్ పేషెంట్, బ్రెయిన్ ప్రాబ్లం ఉంది, మందులు లేవు, ఏం లేదు, తిండి లేదు, ఏం లేదు. ఇంకేం చేద్దాం, ఉంటే ఉంటే చెత్త చెత్త అని చెప్పి మళ్ళీ వచ్చేస్తున్నాం మేము. అది అక్కడ ముసలామ పసి పిల్లోని వేసుకొని నడవలేక బోటు ఎక్కించుకోమంటే ఒక నా కొడుకు ఎక్కించుకోడు, ట్రాక్టర్లు ఎక్కించుకోమని ఎక్కించుకోవట్లేదు, ఎవడు కూడా పట్టించుకోవట్లేదు. ఏం చేస్తున్నారు గవర్నమెంట్? ఏం చేస్తుంది గవర్నమెంట్? ఏంటి ఫుడ్ ఇస్తే సరిపోయిందా? ఇళ్ళకి వస్తున్నారా? రావట్లా, రోడ్ల మీద ఇచ్చేసి వెళ్ళిపోతున్నారు. ఆ రోడ్ల మీద ఇగో కాళ్ళు చేతులు వణుకుడు వస్తున్నాయి తెలుసా, కాళ్ళు చేతులు వణుకుడు వస్తున్నాయి, ఎక్కడ పడిపోతామని భయమే తీసుకుంటూ వస్తున్నాం. అంత పరిస్థితి. అదే ఉంటే ఫోన్ మీకు బుడ్డ ఉందని ఏమందుతుంది? మేము మూడు రోజులు ఫోన్ చేస్తున్నాం, ఏదో సీఎం క్యాంపస్ నుంచి ఫోన్ చేశాడు, ఎవడు కూడా రాలేదు. ఇప్పుడు ఆ డాబా కొట్లు కానీ ముసలామని పిల్లోడు ఉన్నాడా ఎక్కించుకుని పది మందిని అడిగా, ఒక్క నా గొడుగు కూడా రావట్. బోటలకి డబ్బులు ఇవ్వాలంట వెయ్యి రూపాయలు బోట్ ఎక్కించుకోవాలంటే. ఆ వెయ్యి రూపాయలు మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు తినడానికి గింజ లేదు, ఒంటి కట్టుకున్న గుడ్డ లేదు, మొత్తం కొట్టుకుపోయి సామాన్ గేమన్ అన్ని కొట్టుకుపోయి అల్లాడుతున్నాం.
ఆ ముసలాం అక్కడ కూడా వేసుకుంది ఆ డాబా కొట్లు కాడ.
ఇగో పదిహేను రోజుల నుంచి బ్రెయిన్ కి స్కానింగ్ చేయించుకోవాలి, మందులు లేవు, ఏమి లేవు. మళ్ళీ అలాగే ఈదుకుంటూ వస్తున్నాను నేను పిల్లోడిని వేసి మనోడిని వేసుకొని. ఆ మా అమ్మాయి వాలంటరీ.
హెల్త్ క్యాంపులు పెట్టాము, నీళ్ళు ఇస్తున్నాము, మెడికల్ ఇస్తున్నాము అని చెప్పి
ఏమొచ్చారండి? ఏమిచ్చారు? ఎవడు వస్తాడు రమ్మని నేను అడుగుతాను.
ఆ డాబా కొట్లు వరకేనండి మెడికల్ కూడా.
ఎవరు డాబా కొట్టుకొని పెడితే సరిపోయిందా?
ఇటువైపు ఎవరు రాలేదు, ఎవరు ఇది చేయలేదు.
లోనికి రావద్దా? అదేమంటే హెలికాప్టర్ మీద ఎక్కిపోయిన నీళ్ళ పడితే ఎవరు తింటాడు? అంటే అంత గతిలేకుండా ఉన్నారా? మరి మా మాకుంటే మేము ఉండే ముందు చెప్తే మేము జాగ్రత్త చేసుకున్న వాళ్ళంగా, సామాను కానీ తిండి కానీ అని మేము జాగ్రత్త చేసుకున్నాం, బట్టలు కానీ ఉన్నా ముందే గవర్నమెంట్ అన్న చెప్పిందా?
ఫుడ్ కూడా ఇవ్వడం కూడా సరిగా ఉండదు.
సరే గవర్నమెంట్ మిగతా వాళ్ళన్నా చెప్పాలిగా, ఎంసీ వాళ్ళన్నా చెప్పాలిగా, అమ్మ నీళ్ళు వచ్చేస్తున్నాయి మరి మీరు జాగ్రత్త చేసుకుని చెప్పాలిగా. ఒక్కడికన్నా ఎవరికన్నా ఒక్కడికి చెప్పాడా?
మేమే కాదండి, అలా ఎంతమంది పండు ముసలమ్మలు ఉన్నారు.
ఎంతమంది అల్లాడుతున్నారు పసిపిల్లలు వేసుకుని కొట్లు వేసుకొని.
ఆ డాబా కొట్లు కాడ చూడండి అల్లాడిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళే తావులేక, నిలబడటానికి నిలబడలేక.
మూడు రోజులు గురద చర్చిలో
ఎంత ఇబ్బంది పడుతున్నారు. డాబా కొట్ల కాడికి వెళ్ళి చూడండి, ఒక్కళ్ళు కూడా బోటు ఎక్కించుకోవట్లేదు. అయ్యా బాబా అని బతులు ఆడుకుంటున్నా కానీ ఇదైపోతున్నారు. వెళ్ళి చూడండి ఒకసారి ఎలా ఉన్నారు ముసలోళ్ళు. నుంచొని ఓపిక కూడా ఉండట్లేదు వాళ్ళకి. మీరే సాయం చేయకపోతే ఎవరు చేస్తారండి మాకు? ఈ రకంగా నీళ్ల పాలు అయిపోయాం మేము. ఎలా బతుకుతాం? తిండి లేదు నాలుగు రోజుల నుంచి. ఎక్కడికి వెళ్ళినా మాకు స్థావరం దొరకట్లేదు. మీరు కొనుగోలు ఇచ్చి అయిపోతే మేము ఎక్కడ ఉంటాం? ఇక నీళ్ళలోనే ఉండి ఇది అవ్వాలి మేము.
చెప్పనండి, ఏంటి నీళ్లు నిన్న మొన్న తగ్గినాయా?
ఇవాళ పెరిగినాయండి మళ్ళీ. మరి ఎందుకు ఎక్కడన్నా మరి వాటర్ మళ్ళీ అక్కడ కట్ట ఏమైనా తెగటం జరిగిందో ఏమో మరి తెలియదు. నిన్న మోకాల వరకు, ఇప్పుడేమో మోకాలు దాటిపోయి వచ్చేసినాయి. మరి దీని గురించి ఎవరు ఏ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ ఎవరు ఏం పట్టించుకోకుండా ఇలా చేయటం ఇది పద్ధతి అయినా? ఇదిగో లోపలికి వచ్చి అవి పంచుతాం అవి పంచుతాం అంటున్నారు, ఒక్కళ్ళు రావట్లేదు. అది మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇది ఇలా జరగటం దారుణం. ఇదే ఫస్ట్ టైం ఇంత దారుణం జరగటం. ఎప్పుడు ఏనాడు కూడా ఈ అజిత్ సింగ్ నగర్లో ఇంత ఘోరమైన వరద రావటం ఇదే ఫస్ట్.
అమ్మా చెప్పండి, ఎందుకు
పాలు ప్యాకెట్ ఇచ్చింది లేదు. ఒకవేళ కిందకి నీటిలోకి వచ్చి తీసుకుందామన్నా కూడా ఇసిరేస్తున్నారు. మొన్న నిన్న మొన్నటి దాకా అదే పని. ఓ తిండి లేదు, ఓ తిప్పలేదు, ఒక నీళ్ళు లేవు, ఏం తాగడానికి లేవు, కరెంట్ లేదు. పాలు ప్యాకెట్ ఇస్తున్నామంటే కిందకు నీటిలోకి వస్తున్నాం కదా, ఎంత లోతు నీళ్ళైనా చేతికి ఇచ్చేది లేదు, ఇసిరేస్తున్నారు.
చూసుకుంటే మొత్తానికి ఈరోజు ఓ సింగ్ నగర్ పూర్తిగా కూడా జలమయంలో ఉంది. తినడానికి తిండిలాగా కూడా ఇబ్బందులు పడుతున్నాం. ఎవరైనా సరే ప్రభుత్వం నుంచి ఫుడ్ అందిస్తున్నాం అంటున్నారు, కానీ అది మెయిన్ రోడ్డుకి పరిమితం అవుతుంది, కాలనీ లోపల మాత్రం రావట్లేదని చెప్పేసి ఇంకా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో, తీవ్రమైనటువంటి కష్టాల్లోనే ఈ సింగ్ నగర్ కాలనీ వాసులు ఉన్నారు. కెమెరామెన్ హరీష్తో నరసింహారావు, hmtv, విజయవాడ.